ఒరే చారి.
గురుగారు.
ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
ముసలిగుండె కదండి, అది అలాగే ఉంటుంది.
రేయ్, ఏజ్ ఎంకరేజ్ చేయరా. నిన్నో విషయం అడగాలనుందిరా.
ఏమిటి?
నువ్వెప్పుడైనా ఎవరినైనా ప్రేమించావురా?
ప్రేమ? నేనా? మనం కూడా ప్రేమించొచ్చా గురువుగారు?
ఏ, మనం ఎందుకు ప్రేమించకూడదు?
అంటే చరిత్ర చూసుకుంటే సలీము అనార్కలి, రోమియో జూలియట్టు, లైలా మజ్ను ఎంతసేపు వాళ్లే ఉన్నారు గాని మన వాళ్ళు ప్రేమించినట్టు ఎక్కడా దాఖలాలు లేవే.
చరిత్రదే ఉందిరా, చింపేస్తే చిరిగిపోతుంది. కానీ ప్రేమలా కాదురా.
ప్రేమ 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 అంటున్నారు, కొంపతీసి మీరేమైనా ఏమిటి సిగ్గుపడుతున్నారా?
వీడి ముఖానికి సిగ్గు.
బీటెక్ పాస్ అయిన నా పరిస్థితే ఇట్లుంటే టెన్త్ ఫెయిల్ సార్ వాళ్ళిద్దరు. వాళ్ళ పరిస్థితి ఏం సార్? అరే రవిశేఖర్, సిగ్గుపడకు, రైట్ చూడండి.
అరే
సార్.
రాజమౌళికి ఒకసారి ఫోన్ చేయరా.
దేనికి సార్?
బాహుబలి త్రీ మనతో ప్లాన్ చేస్తాడేమో.
మీతో తీస్తే బాహుబలి అవదు, ఇండస్ట్రీ బలి అవుద్ది.
పద్మనాభ సింహ, పర్యటకు రావాల్సిన వాడివి ఇలా బిడ్డ పక్కల వస్తావేంటి? టైం ఏంటి?
ఎవడైనా సరే నీకు కావాలంటే వాచ్ చూసుకో, నన్ను అడుగుతావేంటి?
పద్మనాభ సింహ!
జై సింహ!
ఏయ్!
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 ఏయ్!